నమస్తే, welcome to four Sides T V special drive. Dudyala మండలం లగచర్ల గ్రామానికి ఫార్మా పరిశ్రమ ఏర్పాటు కోసం ప్రజాభిప్రాయం సేకరణకు వెళ్లిన వికారాబాద్ జిల్లా కలెక్టర్ అధికారులకు బాధిత రైతుల నుంచి ప్రతిఘటన ఎదురైంది. కలెక్టర్ అధికారుల కార్లపై రాళ్లు కర్రలతో దాడి చేశారు రైతులు. ఫార్మా సంస్థ ఏర్పాటుకు సంబంధించి భూసేకరణ కోసం దూద్యాల మండలం లగచర్ల గ్రామానికి చెందిన రైతులతో ప్రభుత్వం సంప్రదింపులు జరుపుతుంది. ఫార్మా సంస్థ ఏర్పాటును రైతులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ క్రమంలో దూద్యాల శివారులో ప్రజాభిప్రాయం సేకరణ నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. వికారాబాద్లో రాళ్లు కర్రలతో దాడి చేసిన రైతులు, అభిప్రాయ సేకరణకు వెళ్లిన జిల్లా కలెక్టర్, ఇతర అధికారులు. దుద్యాల శివారులో ప్రజాభిప్రాయం సేకరణకు ఏర్పాట్లు. అక్కడికి వెళ్లకుండా లగచర్లలోనే ఉండిపోయిన రైతులు. బాధిత రైతులు తరపున ప్రజాభిప్రాయం సేకరణకు వేదికగా వద్దకు వెళ్లిన సురేష్. రైతులంతా ఊర్లోనే ఉన్నారని అక్కడికే రావాలని కోరిన సురేష్. ఆయన కోరికతో గ్రామానికి వెళ్లిన జిల్లా కలెక్టర్, ఇతర అధికారులు. గ్రామంలోకి వెళ్లగానే రాళ్లు కర్రలతో వాహనాలపై దాడి.
ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు వికారాబాద్ జిల్లా collector Prateek Jain, Kodangal urban development authority ప్రత్యేకాధికారి వెంకట్రెడ్డి, అదనపు collector Linganayak, sub collector Umashankar Prasad వచ్చారు. దూద్యాల శివార్లో ప్రజాభిప్రాయ సేకరణ ఏర్పాటు చేస్తే రైతులు మాత్రం అక్కడికి వెళ్లకుండా లగచర్లలోనే ఉండిపోయారు. ఈ నేపథ్యంలో గ్రామానికి చెందిన సురేష్ అనే వ్యక్తి బాధిత రైతుల తరపున ప్రజాభిప్రాయ సేకరణ వేదిక వద్దకు వెళ్లి కలెక్టర్ ప్రతీక్ జైన్తో మాట్లాడారు. రైతులంతా తమ ఊరిలో ఉన్నారని, అక్కడే ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించాలని కోరారు. దూద్యాల శివారులో ప్రజాభిప్రాయ సేకరణకు వెళ్లిన కలెక్టర్ అక్కడికి వెళ్లకుండా లగచర్లలోనే ఉండిపోయిన రైతులు. బాధిత రైతుల తరపున ప్రజాభిప్రాయ సేకరణ వేదిక వద్దకు సురేష్ వెళ్లిన రైతులంతా ఊర్లోనే ఉన్నారని అక్కడికే రావాలని కోరిన సురేష్, ఆయన కోరికతో గ్రామానికి వెళ్లిన జిల్లా కలెక్టర్, ఇతర అధికారులు గ్రామంలోకి వెళ్లగానే రాళ్లు కర్రలతో వాహనాలపై దాడి. రైతుల దాడిలో గాయపడిన పారిపోయిన కూడా అధికారి. బందోబస్తు ఏర్పాట్లు చేయకపోవటం వల్లే ఘటన జరిగినట్లు సమాచారం. అధికారులపై దాడిని ఖండించిన తెలంగాణ ఉద్యోగుల జేఏసీ చైర్మన్, ఘటనపై ఆరా తీసిన IT Satyanarayana.
ఉద్యోగుల యొక్క డైరీలో ఇది ఒక బాధాకరమైన చర్య, ఇది ఒక దుర్దినం. అందరికీ ప్రెస్ మిత్రులు మిగతా అందరు ఉన్నారు. వాళ్ళకి జనాలకి ఏమైనా ఇబ్బంది అయితే అధికారుల దగ్గరకు వచ్చి చెప్తారు. ఒకరోజు సమస్య పరిష్కారం కాదు. మన సార్ వాళ్ళు కూడా వెళ్ళింది అక్కడ నెగోషియేషన్ మాట్లాడడానికి ఒకరోజు పరిష్కారం అయ్యేది కాదు. కానీ ఈ విధమైనటువంటి దాడి అనేది నేను కండ కండలుగా ఖండిస్తూ ఉన్నాం ఉద్యోగ సంఘాల నుండి. మిత్రులారా, ప్రెస్ మిత్రుల నుండి సమస్తానికి తెలియజేసేది ఏమంటే, ఒక జిల్లా కలెక్టర్ గారి మీద ఈ విధంగా దాడి చేశారంటే మీ మనసులో ఎలాంటి విషబీజాలు నాటుకున్నాయి, అసలు మీరు ఏం చేయాలనుకుంటున్నారు? పెద్ద సారులకి ఇట్లా జరిగితే రేపటి నుండి మాలాంటి చిన్న ఎంప్లాయీస్ ఫీల్డ్ ఎంక్వైరీకి విలేజ్లోకి వెళ్ళాలన్నా ఆఫీసులో ఏం జరిగితే మరి ఎవరు పట్టించుకుంటారు అనే బాధ, నిర్లిప్తత, భయం, ఒక అసహాయత మీ మీద జాలి కూడా వేస్తా ఉంది. మనం అందరం కూడా డెమోక్రాటిక్ కంట్రీలో ఉన్నాం, ప్రజాస్వామ్యంలో. మీరు భూమి ఫార్మా కంపెనీ కానీ నెగోషియల్ అదంతా సెకండరీ పేజీ. అధికారుల మీద దాడి అనేది ఎంతవరకు సమంజసం? మనం నాగ అనాగరిక దేశంలో ఉన్నామా అసలు? ఏంటి రెండు వేల ఇరవై నాలుగు కంప్యూటర్ యుగంలో మీకు అడ్వైజ్ ఇచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో మీ వెనకాల వాళ్ళ కనీసం అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? ఈ విధంగా చేయడం వల్ల మీ సమస్య పరిష్కారం అవుతుందా చెప్పండి? ఒక జిల్లా జిల్లాకే జడ్జి జిల్లా కలెక్టర్ గారు అంటే డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ ఆఫీసర్ మీద ఈ రోజు దాడి జరిగితే మేమందరం కూడా భీతావహ పరిస్థితుల్లో, భయానక పరిస్థితుల్లో మాకు చాలా బాధేస్తా ఉంది. మిత్రులారా, రేపటి నుండి అన్ని డిపార్ట్మెంట్ల నుండి మనం అందరం కూడా మనం ఆఫీస్కి వెళ్దాం, కానీ ఆఫీస్ డోర్ ఓపెన్ కావద్దు. మనం అందరం కూడా పెన్ డౌన్ చేద్దాం. ఈ గ్రామస్తులు ఎవరైతే ఎవరైతే ఈ యొక్క చర్య అనాగరిక చర్యకు పాల్పడ్డారో వాళ్ళందరి మీద కూడా జీవిత ఖైదు వేయాలి. ఒకవేళ ఏక ఏని పక్షంలో వీళ్ళు హీరోలు వీళ్ళు హీరోలని మిగతా పక్క ఊరలు కూడా వాళ్ళని ఆదర్శంగా తీసుకుని వీళ్ళు కూడా ఇట్లాగే చెలరేగడానికి ఆస్కారం ఉంటుంది. మిత్రులారా, దయచేసి మనం అందరం కూడా రేపటి నుండి ఈ విషయంలో మన అధికారులు కానీ ఇంకెవరైనా కానీ అరే వద్దు భయ్, చట్టం తన పని తాను వేసుకపోతుంది, మీ పని మీరు ఏంటంటే కూడా దయచేసి మనం సస్పెండ్ అయినా సరే కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోవద్దు. వాళ్ళందరి కూడా జీవిత కారాగార వారి శిక్ష విధించాలి. జిల్లా కలెక్టర్, జిల్లా ఉన్నటువంటి మన ప్రభుత్వం స్పందించాలి. గౌరవ ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం, గౌరవ ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా, గౌరవ స్పీకర్ గారి సొంత జిల్లాలో ఇలాంటి చర్య జరిగితే ఎంత అనాగరికం. మేమందరం కూడా బాధపడతా ఉన్నాం. అందరు ప్రజలు కూడా మీరు కూడా తెలుసుకోవాలి, మీలో కూడా చాలా మందికి బాధ ఉంది, ఊరోళ్ళు ఇట్లా ఎందుకు చేశారని. కాబట్టి వాళ్ళందరి మీద కూడా లైఫ్ ప్రిజన్మెంట్ పడితేనే మేమందరం కూడా రేపటి నుండి మా విధులు నిర్వర్తిస్తాం. మేమందరం రేపటి నుండి ఆఫీస్కి పోతాం, కానీ రేపటి నుండి మాత్రం అందరం కూడా పెన్ డౌన్ చేపడతామని తెలియజేస్తూ ఇదే ఐక్యత మనందరిలో కూడా వాళ్ళందరి మీద పనిష్మెంట్ వేసే వరకు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నా. ధన్యవాదాలు.
దీంతో కలెక్టర్, ఇతర అధికారులు అంగీకరించి అక్కడికి బయలుదేరి వెళ్లారు. అధికారులు గ్రామానికి చేరుకోగానే రైతులు ఒక్కసారిగా వారి వాహనాలపై రాళ్లు, కర్రలతో దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనలో వాహనాల అద్దాలు ధ్వంసమయ్యాయి. కదా ప్రత్యధికారి వెంకట్రెడ్డికి రాళ్లు తగలడంతో గాయాలయ్యాయి. ఆయన పొలాల వెంబడి పరిగెత్తి అక్కడి నుంచి వెళ్లిపోయారు. జిల్లా కలెక్టర్, అధికారులు లగచర్ల వెళ్లే సమయంలో ముందు జాగ్రత్తగా బందోబస్తు ఏర్పాటు చేయకపోవడంతో ఈ ఘటన జరిగినట్లు తెలుస్తోంది.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భావన అందిస్తారు. భావన, చెప్పండి.
శృతి, నిన్న జరిగిన వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గం లగచర్ల గ్రామంలో జరిగిన ఈ ఘటన వల్ల ఆ గ్రామస్తులు నిజంగా ఆ ఊరికి దూరంగా ఏర్పాటు చేయడంపై తీవ్ర అభ్యంతరం తెలిపారు. నిజంగా దీనిపై ఓ ఫార్మా సంస్థ భూసేకరణ కోసం చేపట్టిన ఈ ప్రజాభిప్రాయ సేకరణ రణరంగంలా మారిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే గ్రామ సభ నిర్వహించుకున్న రెవెన్యూ సిబ్బందితో కలిసి వచ్చిన కలెక్టర్ ప్రతీక్ జైన్ తో స్థానికులు వాగ్దావానికి దిగారు. గ్రామ సభకు ఊరికి దూరంగా ఏర్పాటు చేసిన ఈ అభ్యంతరం తెలిపిన ఈ గ్రామ ప్రజలు గ్రామ సభ వద్ద ఉన్న ఇద్దరు రైతుల అభ్యంతరంతో కలెక్టర్ లగచర్ల గ్రామానికి చర్చల కోసం వెళ్లారు. మరి ఈ కలెక్టర్ ఊర్లోకి రాగానే ఆయనకు వ్యతిరేకంగా అన్నదాతలు కూడా ఒక పెద్ద ఎత్తున వివాదానికి దిగినట్టుగా అయితే మనం మనకైతే తెలిసింది. మరి ఈ కలెక్టర్ ప్రతీక్ జైన్ వెనక్కి వెళ్లిపోవాలంటూ కూడా అక్కడి గ్రామస్తులు కారుపై, అతను వచ్చిన వాహనంపై రాళ్లు విసిరారు. కారు దిగి రైతులతో చర్చించేందుకు వచ్చిన కలెక్టర్ ప్రతీక్ జైన్ ను అన్నదాతలు కూడా ఒప్పుకో ఒప్పించేందుకు ప్రయత్నించినప్పటికీ కూడా సహనం కోల్పోయిన స్థానిక రైతులు కలెక్టర్ ప్రతీక్ జైన్ పై తహసీల్దార్ కార్లపై రాళ్లు వేసడం అయితే చాలా ఆందోళనకరంగా అయితే మన అక్కడ గ్రామస్తులు అయితే వ్యవహరించడం అయితే జరిగింది. ఈ పరిస్థితిని గమనించిన అక్కడి నుంచి కలెక్టర్ రెవెన్యూ సిబ్బంది కూడా వెనక్కి తిరిగి వెళ్లాల్సిన పరిస్థితి అయితే అక్కడ ఏర్పడిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే రక్షణగా వచ్చిన పోలీసులపైనే స్థానికులు దాడి చేయడంతో అక్కడి పరిస్థితి ముందే ఊహించి భారీ బందోబస్తుతో ఏర్పాటు చేసినప్పటికీ కూడా పోలీసులంతా గ్రామ సభ జరిగే ప్రాంతంలో మోహరించారన్నమాట. సో చర్చల కోసం వచ్చిన కలెక్టర్ ప్రతీక్ జైన్ పై వద్ద ఉన్న భద్రత లేకపోవడంతో గ్రామస్తులు కూడా దాడికి దిగడానికి అనుకూలంగా మారింది. ఆ సిచ్యువేషన్ అక్కడ అనుకూలంగా మారిందనే చెప్పుకోవాలి. సీఎం సొంత నియోజకవర్గం కొండల్ పరిధిలోని దుద్యాల మండలంలో వెయ్యి మూడు వందల యాభై ఎకరాల భూమిని ప్రభుత్వ ప్రభుత్వం సేకరించింది. కానీ ఫార్మా కంపెనీ వాళ్ళు ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. ఇక్కడ ప్రభుత్వం భూమి నూట యాభై ఆరు ఎకరాలే ఉందని అక్కడ వాళ్ళకు తెలియకపోవడంతో మిగతాది పట్టా భూముల నుంచి కూడా సేకరించాలి అనే అంశంపై అయితే ప్రజలు చాలా గట్టిగా నమ్ముతున్నారు అక్కడ. సో రక్షణ వచ్చి రక్షణగా వచ్చిన పోలీసుల పైన కూడా స్థానికులు తిగబడ్డాడు అంటే అక్కడి గ్రామస్తులు ఎలాంటి ఆందోళనకు ఆ భయపడి ఈ ఘటనని అక్కడ వ్యవహరించారు. ఇంత అగాత్యంగా ఒక పోలీసులపై దాడి చేయడం అనేది నిజంగా ఒక అంటే గవర్నమెంట్ ఆఫీసర్స్ మీద ఇలాంటి దాడి చేయడం అనేది ఒక నేరం లాగే భావిస్తున్నారు.
ఆల్ రైట్, అంటే ఇక్కడ ఇంత ఆగ్రహాన్ని వ్యక్తం చేయడానికి, అంటే రైతులు ఇంత ఆగ్రహం వ్యక్తం చేయడానికి లైక్ ఏంటి కారణం ఏంటి అసలు? ప్రత్యేక కారణం పరిశ్రమ కోసం మాట్లాడడానికి వచ్చారు సరే, వీళ్ళకి ముందుగా ఇంటిమేషన్ ఏమన్నా వచ్చిందా? అంటే అందరూ ఒకటై ఇలా చేయడానికి కారణం ఏంటి?
ఇంటిమేషన్ వచ్చిందా అంటే మనకు అక్కడ అది క్వశ్చన్ మార్కే అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక్క కలెక్టర్ ఇప్పుడు మనకి సీఎం రేవంత్ రెడ్డి గారి ఈ యొక్క గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనం చూస్తూనే ఉన్నాము, హైడ్రా అంటూ మూసీ నది అంటూ ప్రతి ఒక్క రీసెర్చ్ కూడా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా కొత్త కొత్తవి అయితే రీసెర్చ్లు అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఈ ప్రజలు ఏంటంటే ముఖ్యంగా దీనిపై ఒక భయాందోళన వాళ్ళలో అయితే కలిగిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే రైతులు వాళ్ళ వాళ్ళ ఒక ఎకరాలకి అంటే ఎవరైతే ఈ దుద్వాల మండలంలో ఉన్న వెయ్యి మూడు వందల యాభై ఎకరాల భూమి ఏదైతే ఉందో అది ఫార్మా కంపెనీకి ఇవ్వాలని నిర్ణయించుకున్న ప్రభుత్వం. కానీ ఇక్కడ ఈ గ్రామస్తులు ఏమనుకుంటున్నారంటే అవి కూడా వాళ్ళు ఎక్కడ కబ్జా చేస్తారో, మాకు కాకుండా ఎక్కడ జరుగుతుందో అనే ఒక భయంతో ఈ నేపథ్యంలోనే నిర్వహించిన ప్రజాభిప్రాయ సేకరణ ఉద్రిక్తతకు దారితీసిందనే చెప్పుకోవాలి. ఫార్మా సంస్థ ఏర్పాటు కారణంగా కూడా సదరు కాంగ్రెస్ నాయకుడే అంటూ ఆయన కారుపై రాళ్లు రువ్వి అద్దాలు ధ్వంసం కూడా చేయడం జరిగింది. ఈ రక్షణ లేకపోవడంతో కలెక్టర్ ప్రతీక్ జైన్ కూడా చాలా భయాందోళనతో గురై ఆయన వెనక్కి తిరిగి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడిందని చెప్పుకోవాలి శృతి.
చూసుకుంటే రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రైతుల పరంగా చూసుకుంటే రైతులు అంత ఆగ్రహం వ్యక్తం చేయడానికి మనకి సర్టెన్ రీజన్ కనబడుతుంది. అలాగే అధికారులు ఇందాక మాట్లాడుతున్నట్టు సో వాళ్ళ పరంగా చూసుకుంటే ఇక్కడ అంటే ఫైనల్ గా ఎవరిది ఎక్కువగా నడుస్తుంది అనేది చెప్పండి.
ఇప్పుడు రైతులు మాత్రం బంగారం లాంటి వాళ్ళ భూములను అయితే ఔషధ కంపెనీకి ఇచ్చే ఇచ్చేదే లేదంటూ అయితే తెగేసి అయితే చెప్తున్నారు. మనం అది చూస్తూనే ఉన్నాము. నిన్న కూడా జరిగిన వాగ్దానంలో కూడా మనకి ఆ సీని ప్రకారం కూడా మా బంగారం లాంటి భూములు మేడం ఇచ్చేదే లేదంటూ అయితే వాళ్ళైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బలవంతంగా భూమి సేకరణ చేపడితే మాత్రం ఎంతవరకైనా వెళ్తామని హెచ్చరించడం కూడా జరిగింది అక్కడి గ్రామస్తులు.
All right, thank you Bhavana.
Thank you.
Vikarabad జిల్లాలో కలెక్టర్, అదనపు కలెక్టర్, ఇతర రెవెన్యూ అధికారులపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు తెలంగాణ ఉద్యోగులు జేఏసీ చైర్మన్ వి లచ్చిరెడ్డి. అధికారులపై దాడికి ఉసిగొల్పిన దాడికి పాల్పడిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని లచ్చిరెడ్డి డిమాండ్ చేశారు. ఇదే విషయాన్ని డీజీపీ దృష్టికి తీసుకెళ్లి దాడికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరతామన్నారు. భవిష్యత్తులో ఇలాంటి దాడులు జరగకుండా తగిన చర్యలు చేపట్టాలని కోరనున్నట్లు చెప్పారు. వాహనాలను సైతం ధ్వంసం చేశారని, ఇది ఏ రకమైన చర్య అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటన నేపథ్యంలో వికారాబాద్ జిల్లా ఎస్పీ కార్యాలయానికి ఐజీ సత్యనారాయణ చేరుకున్నారు. ఘటనపై ఆరా తీశారు.
కూడా ఉన్నారు అక్కడ, వాళ్ళ మీద కూడా చాలా దాడి జరిగింది. సో అది అందరం కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఎవరైతే ఈ దాడి చేశారో వాళ్ళని కఠినంగా శిక్ష శిక్షించాల్సిందిగా అందరం మనందరం కూడా డిమాండ్ చేయాల్సిన అవసరం కూడా తప్పక ఉంది. సో ఇది అందరు ఖండించి అదేవిధంగా ఫ్యూచర్లో ఎలాంటి రిపీట్ కాకుండా మనందరికీ కూడా ప్రొటెక్షన్ ఇవ్వాల్సిందిగా అందరికి గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. Thank you.
Vikarabad జిల్లా ఉద్యోగుల యొక్క డైరీలో ఇది ఒక బాధాకరమైన చర్య, ఇది ఒక దుర్దినం. అందరికీ ప్రెస్ మిత్రులు మిగతా అందరు ఉన్నారు. వాళ్ళకు జనాలకి ఏమైనా ఇబ్బంది అయితే అధికారుల దగ్గరకు వచ్చి చెప్తారు. ఒకరోజు సమస్య పరిష్కారం కాదు. మన సార్ వాళ్ళు కూడా వెళ్ళింది అక్కడ నెగోషియేషన్ మాట్లాడడానికి ఒకరోజు పరిష్కారం అయ్యేది కాదు. కానీ ఈ విధమైనటువంటి దాడి అనేది నేను కండ కండాలుగా ఖండిస్తూ ఉన్నాం ఉద్యోగ సంఘాల నుండి. మిత్రులారా, ప్రెస్ మిత్రుల నుండి సమస్యకి తెలియజేసేది ఏమంటే, ఒక జిల్లా కలెక్టర్ గారి మీద ఈ విధంగా దాడి చేశారంటే మీ మనసులో ఎలాంటి విషబీజాలు నాటుకున్నాయి, అసలు మీరు ఏం చేయాలనుకుంటున్నారు? పెద్ద సారులకి ఇట్లా జరిగితే రేపటి నుండి మాలాంటి చిన్న ఎంప్లాయీస్ ఫీల్డ్ ఎంక్వైరీకి విలేజ్లోకి వెళ్ళాలన్నా ఆఫీసులో ఏం జరిగితే మరి ఎవరు పట్టించుకుంటారు అనే బాధ, నిర్లిప్తత, భయం, ఒక అసహాయత మీ మీద జాలి కూడా వేస్తా ఉంది. మనం అందరం కూడా డెమోక్రాటిక్ కంట్రీలో ఉన్నాం, ప్రజాస్వామ్యంలో. మీరు భూమి ఫార్మా కంపెనీ కానీ నెగోషియల్ అదంతా సెకండరీ పేజీ. అధికారుల మీద దాడి అనేది ఎంతవరకు సమంజసం? మనం నాగ అనాగరిక దేశంలో ఉన్నామా అసలు? ఏంటి రెండు వేల ఇరవై నాలుగు కంప్యూటర్ యుగంలో మీకు అడ్వైజ్ ఇచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో మీ వెనకాల వాళ్ళ కనీసం అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? ఈ విధంగా చేయడం వల్ల మీ సమస్య పరిష్కారం అవుతుందా చెప్పండి? ఒక జిల్లా జిల్లాకే జడ్జి జిల్లా కలెక్టర్ గారు అంటే డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ ఆఫీసర్ మీద ఈ రోజు దాడి జరిగితే మేమందరం కూడా భీతావహ పరిస్థితుల్లో, భయానక పరిస్థితుల్లో మాకు చాలా బాధేస్తా ఉంది. మిత్రులారా, రేపటి నుండి అన్ని డిపార్ట్మెంట్ల నుండి మనం అందరం కూడా మనం ఆఫీస్కి వెళ్దాం, కానీ ఆఫీస్ డోర్ ఓపెన్ కావద్దు. మనం అందరం కూడా పెన్ డౌన్ చేద్దాం. ఈ గ్రామస్తులు ఎవరైతే ఎవరైతే ఈ యొక్క చర్య అనాగరిక చర్యకు పాల్పడ్డారో వాళ్ళందరి మీద కూడా జీవిత ఖైదు వేయాలి. ఒకవేళ ఏక ఏని పక్షంలో వీళ్ళు హీరోలు, వీళ్ళు హీరోలని మిగతా పక్క ఊరలు కూడా వాళ్ళని ఆదర్శంగా తీసుకుని వీళ్ళు కూడా ఇట్లాగే చెలరేగడానికి ఆస్కారం ఉంటుంది. మిత్రులారా, దయచేసి మనం అందరం కూడా రేపటి నుండి ఈ విషయంలో మన అధికారులు కానీ ఇంకెవరైనా కానీ అరే వద్దు భయ్, చట్టం తన పని తాను వేసుకపోతుంది, మీ పని మీరు ఏంటంటే కూడా దయచేసి మనం సస్పెండ్ అయినా సరే కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోవద్దు. వాళ్ళందరి కూడా జీవిత కారాగార వారి శిక్ష విధించాలి. జిల్లా కలెక్టర్, జిల్లా ఉన్నటువంటి మన ప్రభుత్వం స్పందించాలి. గౌరవ ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం, గౌరవ ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా, గౌరవ స్పీకర్ గారి సొంత జిల్లాలో ఇలాంటి చర్య జరిగితే ఎంత అనాగరికం. మేమందరం కూడా బాధపడతా ఉన్నాం. అందరు ప్రజలు కూడా మీరు కూడా తెలుసుకోవాలి, మీలో కూడా చాలా మందికి బాధ ఉంది, ఊరోళ్ళు ఇట్లా ఎందుకు చేశారని. కాబట్టి వాళ్ళందరి మీద కూడా లైఫ్ ప్రిజన్మెంట్ పడితేనే మేమందరం కూడా రేపటి నుండి మా విధులు నిర్వర్తిస్తాం. మేమందరం రేపటి నుండి ఆఫీస్కి పోతాం, కానీ రేపటి నుండి మాత్రం అందరం కూడా పెన్ డౌన్ చేపడతామని తెలియజేస్తూ ఇదే ఐక్యత మనందరిలో కూడా వాళ్ళందరి మీద పనిష్మెంట్ వేసే వరకు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నా. ధన్యవాదాలు.
వికారాబాద్ దాడి ఘటనలో ఎంతటి వారు ఉన్నా వదిలిపెట్టం. దాడికి ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన అందరిపై చర్యలుంటాయి. దాడిలో పాల్గొన్న పదిహేను మందిపై కేసులు నమోదు చేశాం. వారి ఫోన్ల ఆధారంగా మరిన్ని వివరాలు సేకరిస్తాం. దాడికి ఎవరు ప్రేరేపించారనే దానిపై ఆరా తీస్తున్నాం. బయట నుంచి వచ్చిన వారు కూడా దాడిలో పాల్గొన్నారు. దాడిలో పాల్గొన్న వారందరినీ గుర్తిస్తాం. అదనపు కలెక్టర్, కడా చైర్మన్, డీఎస్పీ ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేశాం అని ఐజీ తెలిపారు. అధికారులపై జరిగిన దాడిపై B R S working president K T R X వేదికగా స్పందించారు. రాష్ట్రంలో శాంతి భద్రత వైఫల్యానికి ఇదే నిదర్శనమన్నారు. సీఎం సొంత నియోజకవర్గంలోనే ఏకంగా కలెక్టర్పై రైతులు తిరగబడ్డారని అన్నారు కేటీఆర్. గ్రామంలోకి వెళ్లగానే రైతులు కలెక్టర్పై దాడి. రైతుల దాడిలో గాయపడి పారిపోయిన కడా అధికారి. బందోబస్తు ఏర్పాట్లు చేయకపోవడం వల్లే ఘటన జరిగినట్లు సమాచారం. అధికారులపై దాడిని ఖండించిన తెలంగాణ ఉద్యోగుల జేఏసీ చైర్మన్. ఘటనపై ఆరా తీసిన IT Satyanarayana. శాంతి భద్రత వైఫల్యానికి నిదర్శనమన్న కేటీఆర్.
ప్రజాభిప్రాయ సేకరణకు వెళ్లిన అధికారులపై రైతుల దాడి. వికారాబాద్లో రాళ్లు కర్రలతో దాడి చేసిన రైతులు. వికారాబాద్ దాడి ఘటనలో ఎంతటి వారున్నా వదిలిపెట్టం. దాడికి ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన అందరిపై చర్యలుంటాయి. దాడిలో పాల్గొన్న పదిహేను మందిపై కేసులు నమోదు చేశాం. వారి ఫోన్ల ఆధారంగా మరిన్ని వివరాలు సేకరిస్తాం. దాడికి ఎవరు ప్రేరేపించారనే దానిపై ఆరా తీస్తున్నాం. బయట నుంచి వచ్చిన వారు కూడా దాడిలో పాల్గొన్నారు. దాడిలో పాల్గొన్న వారందరినీ గుర్తిస్తాం. అదనపు కలెక్టర్, కడా చైర్మన్, డీఎస్పీ ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేశాం అని ఐజీ తెలిపారు. అధికారులపై జరిగిన దాడిపై B R S working president K T R X వేదికగా స్పందించారు. రాష్ట్రంలో శాంతి భద్రతల వైఫల్యానికి ఇదే నిదర్శనమన్నారు. సీఎం సొంత నియోజకవర్గంలోనే ఏకంగా కలెక్టర్పై రైతులు తిరగబడ్డారని అన్నారు కేటీఆర్.
Why why all these things? Nothing has happened. Those people are misguided, unnecessarily. ఏదో వాళ్ళు పిలిచారు, మనం వాళ్ళ మధ్యలో పోతే ఏదో బయట నుంచి వచ్చేది చిరాకు చేశారు కదా.
లోగో లోగో లోగో
వాళ్ళు యాక్షన్ ఖచ్చితంగా నథింగ్ అలాగే ఏం లేదు అయ్యా.
వాళ్ళ మీద యాక్షన్ లోగో
జిల్లా కలెక్టర్కి ప్రొటెక్షన్ ఫుల్ ఉంది. మనము రైతులు పిలిస్తే వారి దగ్గర పోయాము, మాట్లాడడానికి పోయాము, వారు కూడా మాట్లాడుతున్నారు.
అను
సడన్ గా ఎవరు వచ్చి దుబ్బడం స్టార్ట్ చేశారు బయట నుంచి. ఎవరు ఎవరు వాళ్ళు లా వాళ్ళు చేస్తారు.
ఒకటి
మనకి ఇది నచ్చదు. మీరు అందరూ all go back to your offices.
బ్యాక్ బ్యాక్ ఎవరున్నారు వాళ్ళ మీద
నేను కూడా నా ఆఫీస్ పోతున్నాను. All of you.
Sir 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 ఒక్క నిమిషం sir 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 please sir sir అక్కడ జరిగిన దాడి గురించి చెప్పండి, అసలు ఏం జరిగింది?
నేను ఆల్రెడీ చెప్పాను, ఇంకా ఏం లేదు నా దగ్గర. It was not a దాడి, it was not at దాడి ఎట్ ఆల్.
Sir sir
లేదు అలాగా మనం మాట్లాడడానికి పోయాము, వాళ్ళు కూడా మాట్లాడడానికి మమ్మల్ని పిలిచి తీసుకుని పోయారు.
sir సార్
ఆ తర్వాత పోయినప్పుడు అక్కడ ఏదో some fellows were there, they started conspiring.
sir sir కొంచెం బ్యాక్ కొంచెం బ్యాక్
They are all tribals. So చూసి చూసి అలాగా అవుతుంది. But they were all farmers, our farmers, our people.
కొంచెం బ్యాక్ ఉండండి
అలాగా దాడి వాడి వర్డ్ మీరు వాడకండి, యూజ్ చేయకండి.
సార్. అసలు ఏం జరిగింది సార్? అక్కడ అక్కడ పోలీస్ బందోబస్తు ఉంది, బందోబస్తు ఉంది, బందోబస్తు ఉన్న తర్వాత గిడంగా.
నేను మళ్ళీ చెప్ప నేను మళ్ళీ వారు వారు కార్వాయి చేస్తారు, వారు కార్వాయి చేస్తారు. అది why why all these things? Nothing has happened. Those people are misguided, unnecessarily. ఏదో వాళ్ళు పిలిచారు, మనం వాళ్ళ మధ్యలో పోతే ఏదో బయట నుంచి వచ్చేది చిరాకు చేశారు కదా.
లోగో లోగో లోగో.
వాళ్ళు యాక్షన్.
వాళ్ళ మీద యాక్షన్
కానీ ఒక జిల్లా కలెక్టర్ రక్షణ లేకుండా
లోగో
నథింగ్ అలాగే ఏం లేదు అయ్యా. జిల్లా కలెక్టర్కి ప్రొటెక్షన్ ఫుల్ ఉంది. మనము రైతులు పిలిస్తే వారి దగ్గర పోయాము, మాట్లాడడానికి పోయాము. వారు కూడా మాట్లాడుతున్నారు. సడన్ గా ఎవరు వచ్చి దుబ్బడం స్టార్ట్ చేస్తారు బయట. ఎవరు ఎవరు వాళ్ళు లా వాళ్ళు చేస్తారు.
ఒకటి
మనకి ఇది
బ్యాక్ బ్యాక్ ఎవరున్నారు వాళ్ళనే check
All go back to your offices. నేను కూడా నా ఆఫీస్ పోతున్నాను. All of you.
Sir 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 ఒక్క నిమిషం sir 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 please sir sir అక్కడ జరిగిన దాడి గురించి చెప్పండి, అసలు ఏం జరిగింది?
నేను ఆల్రెడీ చెప్పాను, ఇంకా ఏం లేదు నా దగ్గర. There was not a దాడి, it was not at దాడి ఎట్ ఆల్ లేదు.
Sir sir
అలాగా మనం మాట్లాడడానికి పోయాము, వాళ్ళు కూడా మాట్లాడడానికి మమ్మల్ని పిలిచి తీసుకుని పోయారు.
sir sir
ఆ తర్వాత పోయినప్పుడు అక్కడ ఏదో some fellows were there, they started conspiring.
sir sir కొంచెం బ్యాక్ కొంచెం బ్యాక్
They are all tribals. So చూసి చూసి అలాగా అవుతుంది. But they were all farmers, our farmers, our people.
కొంచెం బ్యాక్ ఉండండి
అలాగా దాడి వాడి వర్డ్ మీరు వాడకండి, యూజ్ చేయకండి.
సార్. అసలు ఏం జరిగింది సార్ అక్కడ? అక్కడ పోలీస్ బందోబస్తు ఉంది, బందోబస్తు ఉంది బందోబస్తు ఉన్న తర్వాత గినంగా.
నేను మళ్ళీ చెప్తాను, నేను మళ్ళీ వారు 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 కార్వాయి చేస్తారు, వారు కార్వాయి చేస్తారు, అది అయిపోతుంది.
ఫార్మాసిటీ పేరుతో పచ్చని పంట పొలాలను సేకరించడాన్ని తప్పుబట్టారు మాజీ మంత్రి హరీష్ రావు. రేవంత్ రెడ్డి పాలన పిచ్చోడి చేతిలో రాయిలా మారిందని, అది సీఎం సొంత జిల్లా వికారాబాద్ రైతులపై పడిందని ఎక్స్ వేదికగా ఎద్దేవా చేశారు ఆయన. అందుకే రైతులు సీఎం మీద ఉన్న కోపాన్ని జిల్లా కలెక్టర్, ప్రభుత్వ అధికారులపై చూపుతున్నారని చెప్పారు. రేవంత్ చేస్తున్న అసమర్థ పాలనకు ఐఏఎస్లు, ప్రభుత్వ అధికారులు ప్రజాగ్రహానికి గురవుతున్నారని మాజీ మంత్రి పేర్కొన్నారు. కేసీఆర్ ఫార్మాసిటీ కోసం హైదరాబాద్కు దగ్గరగా కాలుష్యం లేకుండా జీరో వ్యర్థాలతో పదిహేను వేల ఎకరాలను సేకరించి సిద్ధం చేశారని తెలిపారు. పర్యావరణం, అటవీ సహా అన్ని రకాల అనుమతులు వచ్చినా దాన్ని పక్కన పెట్టి పచ్చటి పంట పొలాల్లో ఫార్మా చిచ్చు పెడుతున్నారని మండిపడ్డారు. ఇది వాల్టీ స్పెషల్ డ్రైవ్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.